And as per the rules. Rules విరుద్ధంగా ఎవరికి పార్లమెంట్ సభ్యునికి కావచ్చు, అసెంబ్లీ సభ్యునికి కావచ్చు, ఎవరు కూడా రూల్స్కు విరుద్ధంగా చేయకూడదు అని చెప్పేసి సెంట్రల్ సెక్రటేరియట్ ఆర్డర్స్ కూడా ఇచ్చారు. మరి ఈరోజు చాలామంది ఆఫీసర్లు ఎమ్మెల్యే పిలుస్తానంటే ఇంటికి ప- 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 పడిగెత్తుకొని పోతున్నారు. మరి ఎందుకు పోతున్నారు? వాళ్ళ స్వలాభం కోసం పోతున్నారు, ఎక్కడ ట్రాన్స్ఫర్ అవుతున్నారు. నాకు ఈ సందర్భంగా ఒక సినిమా గుర్తుకొస్తుంది. విక్రమార్కుడు సినిమాలో ఆ హీరో ఒక విలన్ దగ్గరికి పోయి ఆ కొడుకును లాక్కొస్తుంటారు, వాడు రౌ- రౌడీ అయితే. అప్పుడు హీరో తండ్రి, విల విలన్ తండ్రి, రే మళ్ళీ ఎక్కడి నుంచి వచ్చావో అడవులకు అక్కడికి పోతావురా అని చెప్పేసి వాడిని పోలీస్ అతన్ని హెచ్చరిస్తుంది. అప్పుడు పోలీస్ అతను ఏమంటాడు, రే పోలీస్ ఎక్కడికి పోయినా పోలీస్ వాడు పోలీస్ స్టేషన్కే పోతాడు కానీ పోస్ట్ ఆఫీస్కి పోడురా అని చెప్పేసి చెప్తాడు. అట్లాగా ఆఫీసర్లు కూడా ఇక్కడ కాకుండా ఎక్కడైనా ఆఫీసరే, ఐఏఎస్ ఆఫీసరే, ఐపీఎస్ ఆఫీసరే, గ్రూప్ వన్ ఆఫీసరే, ఎక్కడికి పోయినా జీతమే వస్తుంది. కానీ ఇక్కడే ఉండాలని చెప్పేసి రాజకీయ నాయకులు చుట్టూ తిరుగుతున్నారు. కాబట్టి ఈరోజు రాజకీయ వ్యవస్థ అంటే శాసన వ్యవస్థ మిగిలిన రెండు వ్యవస్థలను తన గుప్పిట్లో పెట్టుకునేదానికి ప్రయత్నం చేస్తుంది అని చెప్పేసి మనం ఈ సందర్భంగా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇవి కూడా గుర్తుపెట్టుకోవాలని కోరుకుంటూ ఇప్పుడు గౌరవనీయులు.
మీ అందరికీ, సభాధ్యక్షుడు ఉన్నప్ప గారికి, మరి అడ్వకేట్ గారు రసూల్ గారికి, వ్యవసాయ శాఖ జాయింట్ డైరెక్టర్ ఉమామహేశ్వరరావు గారికి, రాజ్మోహన్ గారికి, వేదిక పైన ఇతర పెద్దలకు, నా ముందున్న సోదర సోదరి ప్రజలందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారం. నేను సమాచార చాలా ఏళ్ళుగా వన్నూరప్ప గారు సమాచార హక్కు చట్టం కింద పనిచేస్తున్నారు. మంచి అవగాహన ఉంది. ఎందుకంటే ఒక సబ్జెక్టు పైన స్టడీ చేసి దానిపైన పోరాటం చేస్తున్నాడు ఆయన. ముందుగా నేను ఆయన్ని అభినందిస్తున్నా. మరి ఈరోజు ప్రజాస్వామ్యంలో ప్రజలకు పదునైన ఆయుధం ఈ సమాచార హక్కు. ఎక్కడ ఏమి జరిగినా మనం తెలుసుకునే హక్కు ప్రతి ఒక్కరికి ఉంది. మొదట మనం ప్రశ్నించే హక్కు మనం అలవర్చుకోవాలి. ప్రశ్నించే హక్కు లేకపోతే మనం ఏమీ చేయలేము. ఎక్కడ ఏ లోటుపాట్లు జరుగుతున్నాయి, ఎక్కడ ఏమి జరుగుతుంది, అన్నీ సవ్యంగా జరుగుతున్నాయా, ప్రజలకు అన్నీ సక్రమంగా అందుతున్నాయా, విద్య, వైద్య అధికారులు ఎవరు కూడా సామాన్యుడు అప్లై చేసుకుంటే వారిని పలకరించడం కూడా లే. సామాన్యునికి ఏది కూడా ప్రతి ఒక్కటి సామాన్యునికి అందినప్పుడే ఈరోజు రాజ్యాంగ హక్కులు మరి అంబేద్కర్ అంబేద్కర్ గారు మనం ఇచ్చినటువంటి హక్కు మనం అనుభవించాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరు అందుకే చాలామంది ఎందుకు అడగాలని అనుకుంటారు. అడిగినప్పుడే ఏదైనా కానీ మన సమాధానం వస్తుంది, కానీ మనం అడగకపోతే మన సమాధానం రాదు. ఈరోజు అధికారులు ఎలాగున్నారంటే ఈ రాజకీయ వ్యవస్థ వచ్చిన తర్వాత చాలామంది అధికారులు రాజకీయానికి అనుకూలంగా పోతున్నారు తప్పితే ప్రజలకు కూడా మనం ఏదో చేయాలనే ఆలోచన అధికారులు కూడా లేకుండా పోతుంది. మరి ఎవరిని మనం కను కనిపెడతాం? ఈరోజు వైద్యశాలల్లో డాక్టర్లు సక్రమంగా పనిచేస్తున్నారా? వాళ్ళు టైం టు టైం పనిచేస్తున్నారా? మరి అదే విద్యాలయాల్లో ఉపాధ్యాయులు, లెక్చరర్లు సక్రమంగా పనిచేస్తున్నారా? ఇవన్నీ అడగడానికి సామాన్యుడు భయపడతాడు. ఎందుకంటే పోలేడు, ఎందుకంటే వాళ్ళు అడగాలంటే భయం భయంతో ఉంటాడు, భయంతో కూడుకున్న ఇది. కాబట్టి మనము ఈ సమాచార హక్కు చట్టాన్ని ఎంత మనం బలోపేతం చేసుకొని దీని ద్వారా ఎన్నో రాబట్టచ్చు ప్రభుత్వం నుంచి. మరి వన్నూరప్ప గారు అనేక విషయాలు ఆయన తెలుసు, ఎందుకంటే చాలా రోజుల నుంచి ఆయన దీంట్లో పనిచేస్తున్నారు. మేముగా కొత్తగా అంటే మేము కూడా కొంచెం అంత నాలెడ్జ్ లేదు మాకు, దీనిపైన పూర్తి అవగాహన నేను కూడా చదవాలా. మరి అనుకోకుండా వన్నూరప్ప గారు నన్ను ఈ సమాచార హక్కు చట్టానికి గౌరవ అధ్యక్షుడు ఉండమని చెప్పి రావడం జరిగింది. అయితే నేను ఆయన తెలియజేశా, వన్నూరప్ప గారు, నేను మీ మాదిరి పూర్తి స్థాయిలో నేను ఏమి చేయలేను, ఎందుకంటే నాకు వేరే వ్యవస్థలు ఉన్నాయి. నేను పెన్షనర్స్ సంఘ అధ్యక్షుడిగా పెన్షనర్స్కి నేను అనేక సేవలు అందిస్తున్నాను. ఈరోజు పెన్షనర్లో కూడా చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. నేను తీసుకోవడం జరిగింది. తప్పకుండా నేను ఈ ఈ ఈ పదవికి అయితే నాకు ఇచ్చిన ఈ అధికార దీనికి తప్పకుండా న్యాయం చేయడానికి ప్రయత్నం చేస్తాను. తప్పకుండా మనమందరం కూడా ఏ ఒక్కరో చేస్తే కాదు, సమిష్టిగా పోరాటం చేస్తే తప్ప ఏది సాధించుకోలేము. ఏ ఒక్కరూ ఏమీ చేయలేరు. అందరూ కలిస్తేనే ఈ సమాజం ఈ సమాజం మనం ముందుకు నడపాలని నడవాలంటే అందరం కూడా ఏకతాటిపై నడిస్తేనే ఈ మనం సమాజం ముందుకు పోతుంది. తప్పకుండా శాయశక్తులా నేను దీన్ని స్టడీ చేసి బాగా దీనిపైన ఒక అవగాహన కల్పించుకొని చేతనైనంత వరకు నా సహాయ నేను నా సహాయశక్తులుగా నేను సహాయం చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ నేను విరమించుకుంటాను. Thank you.
సమాన సమాచార మన సమాచార పరిరక్షణ సంఘం అధ్యక్షుల వారికి, అదేవిధంగా ఇక్కడ వేదిక మీద ఉన్న పెద్దలకి, వేదిక ముందు ఉన్న మన యొక్క కార్యక్రమానికి విచ్చేసిన మహిళ మహిళలు, యాక్టివిస్టు, వివిధ సంఘాల వారికి అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మీరు చెప్పిన విషయాలు కూడా చెప్పి ఉన్నారు. ఒక సమాచార చట్టం అనేది మన ప్రజాస్వామ్య వ్యవస్థలో అడగటము మీకు ఎంత హక్కు ఉందో అధికారులకు కూడా మాకు ఇవ్వడానికి కూడా అంతే హక్కు ఉంది, ఇవ్వాల్సిన అవసరం కూడా ఉంది. మేము కూడా ఈరోజు జాబ్లో ఉన్నాము. మన ప్రజాస్వామ్యం మేము కూడా ఒక పౌరుడి కింద లెక్క. ఎవరివైతే అధికారిగా ఈరోజు ఉన్నామో ఈ స్థానంలో మేము కూడా ప్రజాస్వామ్యంలో ఒక ప్రా సామాన్య ప్రజాస్వామ్యం సమానము. ఏదైనా మనం ఇన్ఫర్మేషన్ అడిగినప్పుడు మీరు మీకు ఎంత ఏ విధంగా హక్కు ఉందో మాకు కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది. అది అది కూడా మా బాధ్యత కూడా సమాచార హక్కు చట్టం ద్వారా కూడా ఇన్ఫర్మేషన్ కూడా అడిగితే ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ చూసుకుంటే కనుక అంతా కూడా ఆన్లైన్స్ వస్తున్నాయి. మనం ఆఫీసులో చూసుకుంటే కనుక పది సంవత్సరాల డేటా ఇవ్వాలంటే కొద్దిగా కష్టపడవలసి వస్తుంది ఉంటుంది. కొంత డేటా మనం ఉన్నంత వరకు ఇవ్వగలుగుతున్నాము. తర్వాత ఏమవుతుందంటే కొన్ని ఏమో స్టేట్గా ఆన్లైన్లో వెళ్తాయి అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ నాది చూసుకుంటే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో సీడ్ సబ్సిడీ, అది డీ కృషి యాప్ ద్వారా మనము సీడ్ సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. అదంతా స్టేట్ ఎన్ఐసి పోర్టల్ అన్నమాట. అలాగే లిస్టులు అనేది మనకి ఆన్లైన్లో డౌన్లోడ్ చేసుకుని కొంత సంవత్సరంలో అంటే వ్యవధి ఒక ఐదు సంవత్సరాల్లో ఇవ్వగలుగుతాము. కొన్ని టైం పడుతుంది, ఒక టెన్ డేస్ అంటే అప్పుడు ఆన్లైన్ సిస్టమ్ అనేది సరిగ్గా లేదు గత సంవత్సరాల్లో. అవన్నీ కూడా ఇప్పుడు మీకు తెలుసు, మనము డిస్ట్రిక్ట్స్ కూడా బైఫర్కేషన్ అయ్యి ఉన్నది. ఇప్పుడు మన అనంతపూర్ తీసుకుంటే అనంతపురం వచ్చాము, అదేవిధంగా సత్యసాయికి డివైడ్ అయ్యాము. అలాగే డివైడ్ అయినప్పుడు కూడా రికార్డ్స్ విషయంలో కూడా సత్యసాయి వాళ్ళ దగ్గర కంటే రికార్డ్స్ అరెస్ట్ వేలు అనంతపూర్లోనే ఉంటాయి. ఏ ఆఫీసర్ దగ్గరైనా కూడా ఒక ఇన్ఫర్మేషన్ అనేది మనం ఎరెస్ట్ వైల్ డిస్ట్రిక్ట్స్లో డిస్ట్రిక్ట్స్ బైఫర్కేషన్ కాకముందు ఏ జిల్లా ఆఫీసులు ఉన్నాయో ఆ జిల్లా ఆఫీసులో మనకు ఎక్కువగా మొన్నటి వరకు ఎక్కువ డేటా అనేది లభ్యమవుతుంది. మనము కూడా ఆ విధంగానే ఇన్ఫర్మేషన్ అడిగితే బాగుంటుందని నా యొక్క సూచన. చెప్పినట్లుగా మేము కూడా చాలా విషయాలు తెలుసుకున్నాము. నాకు ఈ అవకాశం కల్పించిన మన వన్నూరప్ప గారికి మీ అందరికీ కూడా సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం మరోసారి ధన్యవాదాలు.
వన్నూరప్ప గారు, వేదిక మీద ఉన్న గౌరవనీయులు మిత్రులు, అదేవిధంగా ఇవాల్టి సమాచార హక్కు పరిరక్షణ సంఘం అనంతపురం జిల్లా తొమ్మిదవ మహాసభలకు విచ్చేసినటువంటి సమాచార హక్కు యోధులందరికీ వందనాలు. మిత్రులారా, ఇక్కడ వచ్చినటువంటి మిత్రులందరికీ కూడా ఈ సమాచార హక్కు చట్టం పైన మంచి అవగాహన పట్టు ఉన్నటువంటి వాళ్ళే. ఎందుకంటే ఈ సమాచార హక్కు చట్టానికి సంబంధించి పనిచేస్తున్నటువంటి మిత్రులంతా ఇవాల్టి మహాసభలకు హాజరై ఉన్నారు.
మీ అందరికీ తెలుసు చాలా విషయాలు, అయినా మళ్ళీ ఇంకొకసారి నేను చెప్తాను ఆ విషయాన్ని. రెండు వేల ఐదుకు పూర్వం ఈ సమాచార హక్కు అన్నటువంటిది మనకు హక్కుగా లేదు. మరి ఏదైనా విషయాన్ని మనం తెలుసుకోవాలన్నప్పుడు ప్రభుత్వ పరిపాలనకు సంబంధించి అది కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వాలు కావచ్చు, వాటిని మనం తెలుసుకోవడానికి అదొక హక్కుగా మనకు ఉందా అంటే ఆ రోజు లేదు. కాకపోతే ఈ చట్టం రావడానికి వ్యక్తి ఆయన ఉత్తరప్రదేశ్కు చెందినటువంటి వాడు. ఆయనకు కావాల్సినటువంటి సమాచారం దొరకని కారణంగా చివరిగా సుప్రీంకోర్టుని ఆశ్రయిస్తాడు. డెబ్బై ఐదులో సుప్రీంకోర్టు తీర్పిస్తూ సమాచారం పొందడం అన్నటువంటిది పౌరులకు రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు. అది భారత రాజ్యాంగంలోని అధికరణ పంతొమ్మిదిలో అంతర్భాగంగా ఉంటుంది. కాబట్టి సమాచారాన్ని ఇవ్వండి అని చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా పంతొమ్మిది వందల ఎనభై ఆరులో కుల్వాల్ అన్నటువంటి ఒక వ్యక్తి, ఆయన రాజస్థాన్ నుంచి, ఆయన కూడా సమాచారం కోసం సుప్రీంకోర్టుని ఆశ్రయించాల్సి వచ్చింది. అప్పుడు కూడా సుప్రీంకోర్టు తీర్పిస్తూ సమాచారం పొందడం అంటే ఒక హక్కు, అది అది రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు. ఈ సమాచారం ఇవ్వడం అంటే ప్రభుత్వాలు పరిపాలనకు సంబంధించి ఒక పారదర్శకత ఏ రకంగా ఉంది, అవినీతి ఏ కోణంలో జరుగుతూ ఉంది, పరిపాలన సక్రమంగా ఉందా లేదా అని తెలుసుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళకి సమాచారాన్ని ఇవ్వండి అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే ఇంతటితోనే మనకి చట్టం రాలేదు. దాని తర్వాత అనేక మంది వ్యక్తులు, సంస్థలు, సంఘాలు, పార్టీలు ఒక బలంగా సమాచారం పొందడానికి హక్కుగా కల్పించడానికి ఒక చట్టం తీసుకురావాలని చెప్పి ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావడం జరిగింది. మరి ఈ ఒత్తిడి తీసుకొచ్చేటటువంటి దాంట్లో ప్రధానంగా మనం అరుణారాయ్ ని చెప్పాల్సి వస్తుంది. ఆమె ఒక ఐఏఎస్ ఆఫీసర్, కిసాన్ మజ్దూర్ శక్తి సంఘటన అన్నటువంటిది ఒక సంస్థ, వాటికి అధ్యక్షులుగా ఉంటూ ఈ అనేక మంది యొక్క కృషి ఫలితమే ఈ సమాచార హక్కు అన్నటువంటిది చట్టరూపం దాల్చింది.
మరి మిత్రులారా, ఈ సమాచారం దేని దేనికి పొందవచ్చు అంటే దాదాపుగా సెక్షన్ ఎనిమిదిలో పేర్కొన్నటువంటి కొన్ని మినహాయింపుల తప్పితే అన్నింటిలో కూడా సమాచారం పొందేటటువంటిది అదొక హక్కుగా ఉంటుంది. అంటే పార్లమెంట్ సమాచారం కావచ్చు, అసెంబ్లీ సమాచారం కావచ్చు, లోక్సభ, రాజ్యసభ, కౌన్సిల్, అట్లనే ఎగ్జిక్యూటివ్, అన్ని రకాల సమాచారాన్ని ఇంక్లూడింగ్ జ్యుడిషియరీ. సుప్రీంకోర్టు వాళ్ళు అంటారు, సుప్రీంకోర్టు యొక్క చీఫ్ జస్టిస్ గారి కార్యాలయం కూడా సమాచార హక్కుకు బయట లేదు. కాబట్టి సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ యొక్క కార్యాలయంలో జరిగేటటువంటి విషయాల్ని కూడా మీరు పొందవచ్చు. కాకపోతే కొలీజియం తీసుకునేటటువంటి కొన్ని నిర్ణయాలు, ఆ కొలీజియం నిర్ణయాలు పూర్తి కాకుండా అసంబద్ధంగా అసంపూర్తిగా ఉన్నప్పుడు, ఇంకా వాటిపైన చర్చ జరపాల్సినటువంటి అవసరం ఉన్నప్పుడు అప్పుడు మాత్రమే మీకు సమాచారం ఇవ్వ- అన్ని విషయాల్లో కూడా మీరు సమాచారాన్ని పొందవచ్చు అని చెప్తారు. మరి అదేవిధంగా ఈ సమాచారం ఇవ్వకుండా ఉండడానికి ఉన్నటువంటి సెక్షన్ ఎనిమిది ఏం చెప్తారు అంటే జాతీయ భద్రతకు సంబంధించి మనం సమాచారం పొందడానికి వీల్లేదు, ఆర్మీ కార్యక్రమాలకు సంబంధించి మనం పొందడానికి వీల్లేదు, రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్ ఏం చేస్తూ ఉంది లేదా వాళ్ళకి సంబంధించినటువంటి అనేక విషయాలు, అంటే ఈ ఇన్వెస్టిగేషన్లో ఉన్నటువంటి విషయాలు, వీటిని పొందడానికి వీల్లేదు. అంటే డైరెక్టర్ ఆఫ్ ఎన్ఫోర్స్మెంట్ ఇవి. కాకపోతే ఈ మధ్య రెండు వేల ఇరవై మూడులో ఒక కొత్త చట్టం వచ్చింది, Digital Personal Data Protection Act రెండు వేల ఇరవై మూడు. ఈ చట్టం ప్రకారం సెక్షన్ ఎయిట్ని మళ్ళీ అమెండ్ చేయడం జరిగింది. అంటే ఒక పర్సనల్ డాటాని పొందడానికి వీల్లేదు అని ఆ చట్టం చెప్తారు. అంటే వ్యక్తిగత విషయాల్ని పొందడానికి వీల్లేదని చెప్పి గతంలో సెక్షన్ ఎనిమిదిలో ఉన్నప్పటికీ ఈ రెండు వేల ఇరవై మూడులో వచ్చింది ఈ డాటా ప్రొటెక్షన్ యాక్ట్ అన్నటువంటిది, డిజిటల్ డాటా ప్రొటెక్షన్ యాక్ట్ అన్నటువంటిది వ్యక్తికి సంబంధించినటువంటి విషయాలు చెప్పడానికి ఇవ్వడానికి వీల్లేదు, దాన్ని మీరు పొందడానికి వీల్లేదు అని చెప్పి అంటారు. అంటే ఇందుకు ఉదాహరణ బహుశా రెండు వేల ఇరవై రెండు ఏమో అనుకుంటా, ఇరవై ఒకటి ఇరవై రెండు ఈ ప్రాంతంలో మన అరవింద్ కేజ్రీవాల్ గారు కూడా మోడీ సార్కు సంబంధించి విద్యకు సంబంధించి ఒక సమాచార హక్కు కింద ఆయన అడుగుతాడు. అది ఆ గుజరాత్ యూనివర్సిటీ ఇవ్వని పక్షంలో చీఫ్ ఇన్ఫర్మేషన్ కమిషనర్ దానికి ఇవ్వమని చెప్పి ఆదేశాలు ఇస్తారు. ఆ యూనివర్సిటీ తిరిగి గుజరాత్ హైకోర్టుని ఒక రిట్ పిటిషన్ దాఖలు చేస్తుంది, దాన్ని ప్రశ్నిస్తుంది. మరి గుజరాత్ హైకోర్టు వాళ్ళు ఏం చేశారు, పాతిక వేల రూపాయలు అరవింద్ కేజ్రీవాల్కు ఫైన్ వేశారు. ఎందుకంటే అది ఆయన వ్యక్తిగత విషయాలు కాబట్టి మీరు ఎట్లా అడుగుతారు, అడగడానికి వీలు లేదు.
అని. సో ప్రస్తుతం అది సుప్రీంకోర్టులో పెండింగ్ ఉంది. మరి అదేవిధంగా మిత్రులారా, ఇవాళ మనం చేస్తున్నటువంటి అనేక అంశాలకు సంబంధించి ఈ సమాచార హక్కు కోసం అడుగుతున్నటువంటి మన మిత్రులు, యోధులు, వాళ్ళపైన అనేకమైనటువంటి దాడులు జరుగుతూ ఉన్నాయి. దాదాపుగా దేశవ్యాప్తంగా ఇప్పటి వరకు ఒక ఎనభై ఆరు మంది హత్యకు గురయ్యారు. అదేవిధంగా ఒక మూడు వందల మంది దాకా వేధింపులకు గురయ్యారు. అట్లనే ఎక్కువసారి దరఖాస్తులు, ఎక్కువ దరఖాస్తులు పెట్టేటటువంటి యాక్టివిస్టులకు బ్లాక్ లిస్టులో పెట్టడం జరుగుతూ ఉంది. మరి వీటిని ప్రభుత్వాలు పునఃపరిశీలన చేయాలా, దాన్ని పరిశీలించాలా? ఈ దాడులు జరగకుండా కాపాడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. మరి ఇవాళ దేశవ్యాప్తంగా అంటే ఇవి ఇవ్వని పక్షంలో మనం ఏం చేస్తాము? సమాచారం ఇవ్వని పక్షంలో అప్పీల్ వెళ్తాం. అది స్టేట్ ఇన్ఫర్మేషన్ కమిషన్ దగ్గరికి వెళ్తాం. స్టేట్ ఇన్ఫర్మేషన్ కమిషన్ నుంచి కూడా రాకపోతే సెంట్రల్ ఇన్ఫర్మేషన్ కమిషన్కి వెళ్తాం. అలాంటివి ఇప్పటి వరకు దాదాపు ఒక నలభై వేల అప్పీళ్ళు పెండింగ్ ఉన్నాయి దేశవ్యాప్తంగా. వాటిని పరిష్కరించాల్సినటువంటి అవసరం కూడా ఉంది. అదేవిధంగా ఇవాళ కరపత్రం చూసా, ఈ జిల్లా మహాసభకు సంబంధించినటువంటి కరపత్రంలో అనేకమైనటువంటి చట్టాలని అందులో పొందుపరిచారు. వాటన్నిటినీ అమలు చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాలపైన ఉంటుంది. మరి ఇవాళ మనం ఈ సమాచారం పొందుతున్నటువంటి వారు ఎవరు అని ఒకసారి మనం పరిశీలిస్తే ఎనభై నాలుగు శాతం పట్టణాలు, నగరాల నుంచి ఇవి వస్తూ ఉన్నాయి అప్లికేషన్లు, అర్జీలు. అట్లే పద్నాలుగు శాతం గ్రామీణ ప్రాంతాల నుంచి వస్తుంది. అంటే ప్రభుత్వ లెక్కల ప్రకారమే స్త్రీల నుంచి ఎనిమిది శాతం వస్తాం. వాస్తవం చూస్తే ఇక్కడ స్త్రీలే చాలామంది ఉన్నారు యాక్టివిస్టులుగా మన అనంతపురం జిల్లాకు సంబంధించి. ఎనిమిది శాతం వస్తూ ఉంది అని వస్తున్నాయి. అదేవిధంగా దేశవ్యాప్తంగా ప్రతి సంవత్సరం అరవై లక్షల సమాచార హక్కు చట్టం కింద అప్లికేషన్లు వస్తున్నాయని చెప్పి ప్రభుత్వం తమ లెక్కల్లో చెప్తా ఉన్నారు. మరి ఈ మధ్య కాలంలోనే ఆంధ్రప్రదేశ్ హైకోర్టు జస్టిస్ భానుమతి గారు ఒక తీర్పిచ్చారు. ఒక వ్యక్తి సమాచార హక్కు చట్టం కింద ఒక కేసుకు సంబంధించినటువంటి ఇరు వర్గాలకు సంబంధించిన రికార్డులు కావాలని చెప్పి కోరడం జరిగింది. అంటే ఇరు వర్గాలకు సంబంధించినటువంటి రికార్డులు మీరు థర్డ్ పార్టీగా పొందడానికి వీల్లేదు, అది వాళ్ళ వ్యక్తులకు సంబంధించినటువంటి ఒక వ్యక్తిగత సమాచారం కిందకే వస్తుంది. అదేవిధంగా కోర్టులు, న్యాయవాదులు ఆ లిటిగెంట్లకు ట్రస్టీలు మాత్రమే వ్యవహరించడం జరుగుతుంది కాబట్టి అది ఇవ్వడానికి వీల్లేదు అని చెప్పి తీర్పు చెప్పడం జరిగింది. అట్లనే మిత్రులారా, రెండు వేల ఇరవైలో సుప్రీంకోర్టులో సుప్రీంకోర్టు న్యాయమూర్తుల యొక్క ఆస్తుల్ని బహిరంగపరచాలా, వాళ్ళ ఆస్తులు ఏం
ఇరవై ఐదు ముగించుకొని ఇరవై ఆరు పోతున్నా కూడా ఆయనకి ఇంకా వయసు వస్తున్నట్టు మాట్లాడుతున్నాడు. పద్ద నుంచి మనకి ఇంత యువ వయసులో ఉన్నా కూడా మనకి చేత కాలే, ఎప్పుడెప్పుడు ఆయన ముగించేస్తాడా మనం పారిపోదామా అని చూస్తున్నాము. కానీ ఆయన శక్తి ఎక్కడా నశించలేదు. ఆయన నిండు నూరేళ్ళు బతకాలని ఈరోజు మహిళలు, ముఖ్యంగా అనంతకుమారి గారికి నేను ధన్యవాదాలు తెలపాలి. ఆమె నన్ను తీసుకురావడము, నా నుంచి మన చంద్రకళ రాయల్ గారు, వనగొంది విజయలక్ష్మి అక్క, దగ్గుబాటి సౌభాగ్యక్క, ధర్మవరం ఉషారాణి, జయ, ఇలా చెప్పుకుంటా పోతే దాదాపు పది మంది పదహైదు మంది పైన మేము ఒక గ్రూప్ అయినాము. న్యూ ఇయర్ దాటిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ పదో సభ చేసుకునే టయానికి వంద మంది మహిళలతో గుమ్మకూడి చేయాలని, ఆర్టీఐ అంటే ఇది అని నిరూపించాలనేది నా కోరిక. ఫస్ట్ ఆఫ్ ఆల్ లోగోస్ కానీ, మన సచివాలయాల్లో కానీ, గవర్నమెంట్ హాస్పిటల్ కానీ, పోలీస్ స్టేషన్స్ కానీ, ఎక్కడైనా సరే లోగోస్ అనేటివి వన్నూరప్ప గారి ముందుకు రావాలి, పబ్లిక్లోకి రావాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నా. ఆర్టీఐ గురించి అయితే నాకు ఇంకా పెద్దగా అవగాహన రాలేదు. వచ్చిన తర్వాత మాత్రం సార్ ఎలా చెప్తే అలా ప్రయాణిస్తా. ఇప్పుడు కూడా మీరు కూడా ఎవరైనా బ్రదర్స్ నాకు ఏ టైంలో ఫోన్ చేసినా పలానా వర్క్ ఉంది రామ్మా అంటే కూడా నేను సిద్ధంగా ఉంటా. ఆఫీస్ తరఫున ఏ అమౌంట్ అయినా ఏ ఖర్చు అయినా కూడా నేను పెట్టుకోవడానికి సిద్ధంగా ఉంటా. Thank you.
Rural employment hundred days work అని ఇవ్వడం, అది ఒక గ్రేట్ అచీవ్మెంట్. సరే, అది దాని పరిస్థితి ఇప్పుడు ఏమవుతుందనేది that is a different thing, let's not get into that. తర్వాత ఎడ్యు రైట్ టు ఎడ్యుకేషన్ అని ఇ- ఇది మూడును మనం చాలా చొప్పతలుచుకున్న తగిన ఒక మార్పు అని చెప్పాలి. ఈ విషయంలో సమాచార హక్కు వచ్చినప్పటికీ it's a great thing that act has come, but to what extent it is being used అని చూసినప్పుడు ఆ, చాలా వెనకబడినామనే చెప్పాలి. ఇక్కడ యాక్టివ్గా ఈ ఆర్గనైజేషన్ ఫంక్షన్ చేస్తుంది కాబట్టి I feel very happy. I in spite of his health, in spite of his age, nothing deters him. He goes around to various institutions and offices and uh, so many places, college, college education institutions, and propagates this message. That is very important. చాలా మందికి విషయమే తెలియదు, ఇట్లా చట్టాలు ఉండేదే తెలియదు. హాస్పిటల్లో ఆ, ఎంత బడ్జెట్ వస్తుంది, ఏంటిది ఏమని అడిగితే, "ఆ, అవన్నీ మేము ఇవ్వకూడదు అంట. ఏంటిది ఇది? పాపం ప్రైవేట్ హాస్పిటల్ కాదు ఇది, మీరు ఇస్తారా ఇవ్వరా అంటే, లేదు సార్ మేము ఇవ్వకూడదు అన్నారు. తర్వాత మేము సార్తో ఏదో మాట్లాడుతున్నప్పుడు let us use R T I అన్నారు. ఆర్టీఐ కింద అప్లికేషన్ వేసినప్పుడు వచ్చిన ఇన్ఫర్మేషన్ చూడండి.
ఈ హాస్పిటల్లో మీరందరూ చాలామంది చూసింటారు, జనరల్ హాస్పిటల్లో యావరేజ్గా fifteen hundred to two thousand patients daily బేసిస్లో హ్యాండ్ హ్యాండిల్ చేస్తూ ఉంటారు. అక్కడ ఇన్ ఇన్పేషెంట్స్ బెడ్ని బెడ్లో ఉన్న వాళ్ళు చూసినా కూడా twelve hundred to fifteen hundred any given day ఉంటారు. కానీ బ్యూటీ ఏమంటే five hundred and fifty patients కెపాసిటీకి కావాల్సిన బడ్జెట్ వస్తుంది. ఫైవ్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ ఎక్కడ ఉంది, fifteen hundred to two thousand ఎక్కడ ఉంది? ఈ మధ్యలో బ్యూటీ ఏమంటే, ఒకసారి మీకు గుర్తుంటుంది, గేయానంద్ గారు మూడు మూడున్నర రోజు ఆమరణ నిరాహార దీక్ష చేసి దాని మీద పెద్ద గొడవ అంతం చేసినప్పుడు, అప్పుడు శ్రీనివాస్ అని ఒక మినిస్టర్, బీజేపీ అతను అతను హామీ ఇచ్చాడు, నాకు ఒక one and half month time ఇవ్వండి, నేను ఇవన్నీ సర్దేస్తానని చెప్పి. ఆ మాట పైన ఆయన విరమించుకున్నారు. తర్వాత జరిగింది ఏమంటే, ఫైవ్ ఫిఫ్టీని ఉండిన ఆ బడ్జెట్ కెపాసిటీని సెవెన్ ట్వంటీని మార్చారు, పెంచారు. అది జరిగింది. మిగతా ఏం చేయలేదు. ఏమే ఇంకా చేయాల్సింది చాలా ఉందంటే, సార్ మీరు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు ఉన్న చట్టాలని కోట్ చేస్తున్నారు, that is not relevant now అన్నారు. అంటే రాష్ట్రం డివైడ్ అయిన తర్వాత నో స్టేట్ ఎక్కడ కూడా కొత్త రాష్ట్రంలో అయితే రాసుకుంటారు రాసుకుంటారే కానీ ours is a residual state, ఇక్కడ మొత్తం కొత్తగా రాసుకున్నది అనేది ఉండదు. అయినా ఆయన మినిస్టర్గా ఉండి కూడా ధైర్యంగా ఎంత ఓపెన్గా తెలిసి చెప్పాడో లేదా అది ఆ ఫండమెంటల్గా విషయం కూడా తెలియక చెప్పాడో, what ever it is. ఈ రోజు బ్యూటీ ఏమంటే, ఇప్పుడు కూడా అది పెంచిన తర్వాత కూడా సెవెన్ ట్వంటీకి రావాల్సిన బడ్జెట్ రావడం లేదు, ఇప్పుడు ఫైవ్ ఫిఫ్టీకి వస్తుంది పెంచిన తర్వాత కూడా. ఇవన్నీ మాకు ఆ సమాచార హక్కు చట్ట ఆ హక్కు ఆ చట్టం పైనే మేము ఆ డీటెయిల్స్ తీసుకోగలిగినాం. ఇట చాలా విషయాలు ఉంటుంది. ఒక్కొక్క డిపార్ట్మెంట్లోనూ మనం లోపలికి పోతే తెలుసుకోవాల్సిన విషయాలు ఒకటి కాదు రెండు కాదు చాలా జరుగుతూ ఉంటుంది. మిస్డీడ్స్, మిస్టేక్స్ ఇట చాలా ఉంటుంది. ఇది తెలియక మనం ఊరికే అట్లా జస్ట్ లైక్ that ఏదో గడుపుతూ పోతుంటాం. కానీ విషయం ఏమంటే రెండు దీంట్లో ఒకటి తెలుసుకోవడం, సమాచార హక్కు ఏంటిది మనకు అది తెలుసుకోవడం ఒకటి, అది ఒకటి. తెలిసిన తర్వాత ఎలా స్పందిస్తాం అనేది కూడా ఇంపార్టెంట్. ఫర్ ఎగ్జాంపుల్, మేము సిటిజన్ ఫోరంలో ఉన్నాం, నేను జనరల్ సెక్రటరీగా, రసూల్ గారు ప్రెసిడెంట్గా, సార్ కూడా మా వైస్ ప్రెసిడెంట్గా ఉన్నారు. ఒక ఫ్యూ ఇయర్స్ ముందర మీ ఎలక్ట్రిసిటీ బిల్లులో చాలామంది చూడలేదు. అది ఏమంటే, ఎప్పుడు టూ థౌజండ్ ఫోర్టీన్లో ఎక్కువ ధర ఇచ్చి కొన్నారంట ఫ్యూయల్, పవర్ తయారు చేయడానికి, పవర్ ప్రొడ్యూస్ చేయడానికి. అది ఎక్కువ కాస్ట్ అయింది అని చెప్పి, మనకు నష్టం వచ్చింది అని చెప్పి ఇప్పుడు దాన్ని మేము సర్దుకుంటాము అని చెప్పి చెప్పి పెట్టినారు. మేము వెంటనే సిటిజన్ ఫోరంగా ఎక్కడెక్కడ ఒక ఇరవై ప్లేస్లో మాకు సెంటర్స్ ఉంది స్టేట్లో, అక్కడంతా అజిటేషన్ తీసుకున్నాము. ఇక్కడ నేను సార్ను కూడా పబ్లిక్ హియరింగ్లో కూడా దాన్ని అడ్రస్ చేసినాము. ఆ చైర్మన్ని అడిగినాం, నేను వ్యాపారం చేస్తాను, వ్యాపారం చేసినప్పుడు నష్టం వస్తుంది, can I go to my customers and ask me to ask my loss to be compensated? అడిగే దాంట్లో ఏదైనా రేషనాలిటీ ఉందా లేదు వాళ్ళ స్పందించాల్సిన అవసరం ఉందా? మీరు చేసేది అలాగే ఉంది సార్ అన్నాం. దానికి సమాధానం లేదు. సరే, తర్వాత కోర్టు అది ఇది పోయి అప్పుడు మేము.